తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఈ కాలం తరం హీరోయిన్లు ఎవరమ్మా మీకు పరిచయం అంటే తెలిసిన వాళ్ళు?
అందరమ్మా, అందరూ నాకు ఫోన్ 2 రోజులకు ఒకసారి, అంటే చెప్పకూడదు, అంటే నాకు హైదరాబాద్ నుంచి వచ్చి జమున గారు కాంటాక్ట్లో ఉంటారు ఎప్పుడు కూడా.
అందరు పరిచయం.
నేను చేయకపోతే ఏ రాజీ ఏం ఫోన్ చేయలేదని అడుగుతుంది ఆవిడ. సరోజాదేవి చెన్నైకి వస్తుంది, చెన్నైలో వెళ్ళుంది, ఓ బయలుదేరుతున్నప్పుడే చెప్పేస్తుంది నువ్వు ఖాళీగా ఉండు నేను వస్తున్నానే. సరోజాదేవి. షౌకా జానకి అమ్మ, ఆవిడ భలే ఒకరోజు ఇక్కడికి వచ్చి వంట చేసి పెడుతుంది ఎవరు. ఒకరోజు రాజీ మన ఇంటికి వచ్చి భోజనానికి వెళ్ళాను, బిర్యానీ గిర్యానీ చేసి పెట్టింది ఆవిడ. ఎంత టేస్ట్గా వండుతుందండి జానకి గారమ్మ. ఇంత వయసు వచ్చినా ఆవిడే అన్నీ చేస్తుంది అన్నమాట పనులు. వంట చేసి ఆవిడ చేతి భోజనం చాలాసార్లు తిన్నాను. ఆవిడ ఒక ఆవిడ ఇప్పుడు ఆవిడ బర్త్డేకి విష్ చేస్తాను, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది, బోరు కొడుతుందిరా కృష్ణ లేదు కదా అంటుంటుంది ఆవిడ. ఒంటరిగా అక్కడ ఉంటుంది, ఏదో కాలక్షేపం అది. అప్పుడప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు, నేను చేయకపోతే ఏం చేయలేదని అడుగుతారు వాళ్ళు. అలాగా బెంగళూరులో భారతి, సరోజాదేవి, జానకమ్మ, తర్వాత చెన్నైలో వచ్చి కాంచన, వాణిశ్రీ రాత్రి కూడా మాట్లాడింది తను, వాణిశ్రీ, తర్వాత శారద, కేఆర్ విజయ, సచ్చు, వెన్నీరాడ నిర్మల, వీళ్ళందరూ ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎప్పుడు కూడా టచ్లో ఉంటాం. ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందుగా ఫోన్ చేసుకొని అందరం కలిసి వెళ్తాం, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఏదైనా పెడితే. అప్పుడప్పుడు గెట్ టుగెదర్ అని మా టైంలో కూడా, మీ టైంలో కాదు మా టైంలో కూడా గెట్ టుగెదర్ అని ఉంది.
అబ్బా,
మీరంతా ఎంజాయ్ చేస్తారు కదా గెట్ టుగెదర్ అని. ఏ మా వయసులో మీ ఎందుకు చేయకూడదు, మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరం కలిసి గెట్ టుగెదర్ అని మా ఇంటికి వైజయంతిమాల వచ్చింది ఆవిడ. వైజయంతిమాల గారు, వెన్నెరాడ నిర్మల, లత గారు అందరూ వచ్చి, అందరూ షీల మలయాళం ఆర్టిస్టు, తను కూడా కలుస్తుంటాం మేము.
అందరూ కలిసి మంచి కూర్చుని చీరలన్నీ కంపేర్ చేసుకుని నా చీరేది నీ చీరేది నీ డ్రెస్ ఏది,
చీరలు కంపేర్ చేసుకోవడం కాదు, ఓపిక నడుస్తున్నావా లేదా, అందరం బాగున్నావా లేదా, ఇదే
అంతేనా? అమ్మా
అది ఇది ఆ సంగతులు. ఇప్పుడు చీరలు ఎవడు ఓపిక లేదు కట్టుకోవడానికి. లత, షీల, అందరూ మేమందరం మీట్. కుట్టి పద్మిని మా తర్వాత వచ్చిన రోజారమణి ఫోన్లో మాట్లాడుతుంటే తను, కుట్టి పద్మిని మాట్లాడుతుంది. అంటే మా తర్వాత వచ్చిన ప్రభ, అందరూ చాలామంది.
చాలా గొప్ప స్టేజ్ ఆఫ్ లైఫ్ అమ్మా. ఒక వెలుగు వెలిగి స్టార్ లాగా ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తూ మీకు కావాల్సినట్టు ప్రయాణిస్తూ <clears throat> మీకు కావాల్సినప్పుడు ఇంటర్వ్యూలు ఇస్తూ, మా అదృష్టం ఏంటంటే మీ జీవితంలోని కొన్ని విషయాలు వాళ్ళు తెలుసుకోగలిగే అవకాశం అమ్మా.
ఏమమ్మా ఇంకా ఇంటర్వ్యూలు ఇచ్చే ఓపిక లేదు, ఇవ్వని అనుకుంటాను.
అదే
ఎందుకంటే చెప్పింది నేను ఇంకా ఇంటర్వ్యూ మా బాబు కూడా ఇష్టం లేదు. ఈ రోడ్లో ఇంతకుముందు చాలా కళకళలాడుతుండేది. చిరంజీవి గారు మూడో ఇంట్లో ఉండేవారు, ఆపోజిట్లో వచ్చి విజయనిర్మల గారు, కృష్ణ నరేష్ ఉండేవాళ్ళు. ఈ పక్కనేమో సుమలత, తను విజయశాంతి ఉండేవారు.
ఇప్పుడు వాళ్ళందరూ అమ్మేశారమ్మా,
అందరూ అమ్మేసి అందరూ హైదరాబాద్కి అక్కడికి వెళ్ళిపోయారు కదా అందరూ, ఎవరు లేరు కదా ఇక్కడ, ఎవరూ లేరు.
వెళ్ళిపోయారు.
మేము ఒక్కరమే పాత ఇల్లు ఇలా పెట్టుకొని ఇక్కడ ఉన్నాము. ఈ ఇంట్లో చేయి పెడితే రీమోడల్ చేస్తే మనం ఉండాలి.
11 బెడ్రూమ్స్ ఉన్నాయమ్మా ఇక్కడ?
కాదు, 8 బెడ్రూమ్లు ఉన్నాయి.
8 బెడ్రూమ్లు,
అంటే కింద మీరు ఎంటర్ చూస్తారా, కింద పెడితే అది ఇంతకుముందు ఒక ఆఫీస్కి కెనరా బ్యాంక్కి హౌస్ లీజ్కి ఇచ్చారు. అక్కడ 2 బెడ్రూమ్స్, ఒక డైనింగ్ హాలు, కిచెను, అన్ని బాత్రూమ్లు అన్నీ ఉన్నాయి కింద. తర్వాత ఇక్కడ వచ్చి అదేమో ఆఫీస్ రూమ్గా ఉండేది నేను వర్క్ చేస్తున్నప్పుడు. ఇది హాలు, టీవీకి ఇవన్నీ పెట్టుకొని ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. తర్వాత కిచెను, డైనింగ్ హాలు, అటుపక్క అటాచ్డ్ బాత్రూమ్తో వంట ఉండేవాడికి రూమ్ అది ఇచ్చేసాం. అది బయట నుంచి దోవా అనేది ఉందన్నమాట. ఈ పైన వచ్చి అక్కడ ఒక బెడ్రూమ్, అక్కడ ఒక బెడ్రూమ్, అక్కడ ఒక బెడ్రూమ్, బెడ్రూమ్స్, బాల్కనీస్, బాత్రూమ్స్ అన్నీ.
3 బెడ్రూమ్.
అంటే అప్పట్లో కట్టుకున్నది సౌకర్యంగా అప్పట్లో ఇది చాలా బాగుండేది.
కానీ చాలా పెద్ద ఇల్లు.
ఇప్పుడు చేయి పెట్టి రీమోడల్ చేయిద్దామా ఏం చేద్దాం, అది పిల్లలకి వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇంకా మనకి వయసు అయిపోయింది, మనం ఏం చేయి పెట్టలేము. వాళ్ళు ఎలా చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారంతే. మా షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ పక్కనే, తెలీదా?
రాజేశ్వరమ్మ గారు ఇక్కడ దగ్గరనా?
ఇక్కడ గంగా హోటల్ నుంచి పక్కనంతా, తర్వాత వచ్చి అక్కడ కోడంబాకం ఉస్మాన్ రోడ్డు కార్నర్స్ అంటే పాడుపడిపోయి ఉంటాయి. డిమాలిష్ కేసు అది విన్ అయ్యాం, అది పడగొట్టేసి కట్టాలన్నమాట. ఇప్పుడు పడగొట్టామంటే ఎవడైనా ఏదైనా వేసేస్తాడని భయపడి అది అలానే ఉంచుతాం, పాడుపడిపోయి ఖాళీగానే ఉన్నాయన్నీ. అది కనుక చేయి పెట్టలేదు మేము. నేను చిన్నప్పుడు వచ్చి అంటే టీనేజ్లో కృష్ణ కుచేల పిక్చర్ యాక్ట్ చేసినప్పుడు టైఫాయిడ్ వచ్చింది నాకు. కృష్ణ కుచేల అనే పిక్చర్లో కన్నాంబ గారును, సిఎస్ రాంజనేయులు గారును, పద్మనాభ అన్నారు ఉన్నారు. అంతమందిలో నేను ఒక కూతుని కన్నాంబ గారికి. ఆ టైంలో నాకు టైఫాయిడ్ వచ్చింది. టైఫాయిడ్ వచ్చి బాగా చలి జ్వరం లాగా వచ్చేసింది అనమాట. నైట్ పిల్లలు అందరం పడుకొని ఉంటాం, పడుకుంటే బాడీ ఎగురుతుందనమాట. కన్నాంబ గారు చేసి ఏంటి నాకు నేనంటే చాలా ఇష్టం కన్నాంబ గారికి, చాలా ప్రేమ అనమాట ఆవిడకి. అంటే డాక్టర్ దగ్గర తీసుకోండి, జ్వరం వచ్చినట్లుంది అని పంపించి చేస్తే టైఫాయిడ్ నాకు. ఆ టైంలో నేను సేలంలో మోడర్న్ ఈట్స్ అని స్టూడియో ఉంది, పెద్ద స్టూడియో.
అవును
మా సేలంలో ఎంఏ పిక్చర్స్ ఒక స్టూడియో, పెద్ద స్టూడియో, మోడర్న్ ఎయిడ్స్ అని అది ఆయన చాలా స్ట్రిక్ట్ అనమాట. ఆయన ఓనర్, వాళ్ళ కొడుకు కూడా ఫారిన్ లేడీని పెళ్లి చేసుకున్నారు, సుందరం అని. ఆ మోడర్న్ ఎయిడ్స్లో వచ్చి అప్పుడు ఒక పిక్చర్, తెలుగు పిక్చర్ తీస్తున్నారు, ఆయిరం తలై వాంగియ అపూర్వ చింతామణి. చింతామణిని ఒక పిక్చర్, అంటే 1000 తలలు తీసిన చింతామణి అని ఒక పిక్చర్ వచ్చింది కదా, అపూర్వ చింతామణిని.
అవును.
ఒక్కొక్క తల తీసేస్తుంది ఒక్కొక్క సమాధానం చెప్పమంటే. ఆ పిక్చర్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రాజకుమారి ఉంటుంది అనమాట. ఈ హీరో వచ్చి క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. పలానా ఇది వాడు ఏమయ్యాడు అనేసరికి వీడిని జైల్లో పెట్టించేస్తుంటుంది. కాంతారావు గారు ఫస్ట్ వచ్చి జగ్గయ్య గారిని వేశారు. వేసినప్పుడు ముక్కాల వరకు సినిమా అయిపోయింది, చాలా వరకు సినిమా అయిపోయింది. అందులో నాది ఒక సెపరేట్ సాంగు, తర్వాత హీరోతో డైలాగ్స్ ఉన్నాయన్నమాట. ఆ సాంగు అప్పుడే ఫ్రెష్గా ఉన్న నాకు ఒక 15-16 ఇయర్స్ ఉంటాయి, బొగ్గలు గిగ్గలు ఉమ్మని ఉండేదాన్ని. ఆ సినిమా ప్రివ్యూ చూసి తర్వాత జగ్గయ్య గారిని తీసేసి కాంతారావు గారిని పెట్టారు. అంటే ఏదో వాళ్ళకి వాళ్ళకి ఏదో గొడవలు వచ్చి జగ్గయ్య గారిని తీసి కాంతారావు గారిని ఆ షూటింగ్ రీషూట్ చేస్తున్నప్పుడు నేను జగ్గయ్య గారితో మాట్లాడిన డైలాగ్స్ చూసి కాంతారావు గారితో మాట్లాడాలి. వాళ్ళు చాలా స్ట్రిక్ట్ అనమాట. వాళ్ళు స్టూడియోలో ఎలా అంటే సెట్లో ఆయన ఒక్కడికే చైర్ ఉంటుంది, ఆయనే డైరెక్టరు, ప్రొడ్యూసరు, స్టూడియో ఓనరు. మిగతా వాళ్ళందరూ షార్ట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి కూర్చోవాలి, సెట్ బయటికి వెళ్ళి కూర్చోవాలి, వాళ్ళ పద్ధతి అది. నేను సాంగ్ చేశాను. చేసిన తర్వాత రీషూట్ వచ్చింది. ఎందుకంటే జగ్గయ్య గారిని తీసి కాంతారావు గారిని వేశారు కదా, రమ్మని ఫోన్ చేశారు. అప్పుడు నేను మంచి టైఫాయిడ్లో ఉన్నాను అనమాట. టైఫాయిడ్ అప్పుడే తగ్గి ఒక ఇదిలాగా సగంలో ఉన్నాను. వాళ్ళు ఫోన్ చేసి అప్పుడు రావాలి షూటింగ్కి, రీషూట్ అన్నారు. మా అక్క అయింది, మేము రాము. అప్పుడు సేలం ట్రైన్లో వెళ్ళేసి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన రూమ్లోనే ఉండాలి, వాళ్ళు ఇచ్చిన దీంట్లో ఉండాలి. చాలా స్ట్రిక్ట్ అనమాట ఆ స్టూడియోలో. మగవాళ్ళ మేకప్ రూమ్కి ఆడవాళ్ళు వెళ్ళకూడదు, ఆడవాళ్ళ మేకప్ రూమ్కి మగవాళ్ళు రాకూడదు, హీరోస్ కానీ ఎవరు. అలాగా చాలా కట్టుదిట్టాలు ఆ స్టూడియో అంటే చాలామందికి తెలుసు. ఏమైనా మేకప్ తీసేస్తే ఒక ఆర్టిస్ట్, నేను లేడీ ఆర్టిస్ట్ నేను చెప్పను, నా కాల్ షీట్ అయిపోయిందని చెప్పి 9 o'clock అయిపోయిందని మేకప్ తీసేస్తే షార్ట్ అవ్వలేదు, మేకప్ వేసుకొని ఫుల్గా మళ్ళీ చేసుకొని రా అన్నాడంట. ఈవిడందంట నేను రానంటే, ఏ గేట్లు మూసేయండి, పెద్ద గేట్లని అన్నంట. పెద్ద పెద్ద గేట్లు మూసేశారు, మోడర్న్ చేస్తారు అనమాట. అది మూసేస్తే మేకప్ వేసుకొని ఈ షార్ట్ వర్క్ చేసి వెళ్ళండి అన్నంట. పెద్ద ఆర్టిస్టే, తెలుగు లేడీ ఆర్టిస్ట్ వేసుకుందంట. 10 టేకులు చేస్తే అందులో మీ డబ్బు కట్ చేసేస్తాను, <laughs> రియల్ అప్పుడు ఫిలిం కదా, కట్ చేసేస్తాను, వర్క్ చేసేసి తనే మీరు బయటకు వెళ్ళగలరు అన్నారు. వాళ్ళు పొలోమని ఆవిడ తీసుకొని, ఆవిడ కొద్దిగా కొద్దిగా పవర్ఫుల్ లేడీ, ఆవిడ కొద్దిగా పొగురుగా ఉంటుంది, నేను చెప్పను పేరు, చెప్పకూడదు.
ఎవరమ్మా?
తర్వాత వర్క్ చేసింది, చేసిన తర్వాత వదిలారు. అలాగే ఒక హీరోని కూడా అలానే చేసి చెట్టు కట్టేశారని చెప్పి విన్నాను, నాకు తెలియదు అదే, కానీ ఇది మటుకు తెలుసు. అప్పుడు నన్ను రమ్మని ఫోన్ చేస్తే నేను అన్నాను, మా అక్క ఏంది, లేదండి మా అమ్మాయికి టైఫాయిడ్లో ఉంది రాదు, రీషూట్ చేయాలి, పిక్చరు డేట్ ఇచ్చిస్తాము, జగ్గయ్య గారిని తీసి కాంతారావు గారిని ఇస్తాము, ఆయనతో సీన్లు వర్క్ చేయాలన్నారు. అప్పుడు మా సిస్టరు ఎలాగొస్తా అంటే, రాకపోతే ఏమన్నంటే ఏదో బెదిరించాడు అనమాట అతను, మిమ్మల్ని ఏం చేస్తాను, కేసేస్తాను అది ఇదని. అప్పుడు ప్రొడ్యూసర్స్ కొంతమంది చాలా పవర్ఫుల్గా ఉంటారులేండి, కొంతమంది ప్రొడ్యూసర్స్ పెద్ద పెద్ద స్టూడియో ఓనర్స్ దారుణంగా కొంతమంది ఉంటారు, కొంతమంది ఉన్నారులేండి, కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు.
ఎంత దారుణం అమ్మా, కానీ ఒంట్లో బాగాలేకపోతే
కొద్దిగా రఫ్గా. దేవర కూడా దేవర్ ఫిలిమ్స్ అంటారు కదా, అతను కూడా కరెక్ట్గా డబ్బులు ఇస్తారు, కరెక్ట్గా కాల్ షీట్లు ఇస్తారు. మనం మెగా కొట్టామంటే కత్తి పట్టుకొని వచ్చేస్తారు ఇంటికి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అయ్య బాబోయ్,
ఆ కాలంలో డ్యాన్స్ మాస్టర్ కూడా అంతే, గిల్లేస్తారు, ముడుకులు ఎరగొట్టేస్తారు. డ్యాన్స్ కూడా కష్టం అప్పుడు, చాలా కష్టంలేండి అప్పుడు, హార్డ్ వర్క్.
అమ్మో.
మాకంటే ముందు చెప్తున్నాను. రమ్మంటే సరే ఇంకేం చేస్తాం కేసు, అప్పుడు చిన్నపిల్లలు పైకి వస్తున్నవాళ్ళు కదా, ట్రైన్లో వెళ్ళి ఇలాగా పుల్లలాగా అయిపోయాను. ఆ సాంగ్ చూసి కాంతారావు గారు అన్నారు, రాయశ్రీ ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది ఈ సాంగ్లో, అది ఆయన పక్కన ఎప్పుడు చెల్లులుగా వేసేదాన్ని కదా అనుకున్నారు. డ్రెస్ చూస్తే నా డ్రెస్సు సగానికి సగం అయిపోయింది, వదులు వదులు అయిపోయింది, పుల్లలాగా అయిపోయాను. చెవులు వినబడలేదు. మేకప్ ఈ గెటప్ రాణి గెటప్ వేసుకొని నిలబడి డైలాగు, కెమెరా మైక్ ఏమో పైన ఉంది, లేదు బంధించండి ఏదో డైలాగ్ చెప్పాలి. నాకు చెవు వినబడలేదు. కాంతారావు గారు డైలాగ్ చెప్తున్నప్పుడు ఏం చెప్తున్నారో వినబడలేదు అనమాట. కాంతారావు అప్పుడు అన్నయ్య అన్నయ్య అనేదాన్ని కొత్తలో. కాంతారావు గారు, అన్నయ్య అన్నయ్య నాకు చెవు వినబడటం లేదు, మీరు చెప్పిన తర్వాత కొద్దిగా ఏదైనా ఇలా మూమెంట్ ఇవ్వండి, నా డైలాగ్ ఒప్ప చెప్పేస్తాను అన్నాను. చెప్తే మైక్ అందటం లేదో అందటం లేదో గట్టిగా చెప్పమంటారు, గట్టిగా రావటం లేదు, ఎందుకంటే నేను చాలా వీక్ అయిపోయి ఉన్నాను అనమాట.
అవునవునవును.
పాపం ఆయన పాపం అర్థం చేసుకొని చెప్పాడు అనమాట. చెప్పిన తర్వాత నేను అని చెప్పాను. మా సౌండ్ ఇంజనీర్ వచ్చి ఓ సౌండ్ వినబడటం లేదు, వాల్యూమ్ పైన కెమెరా పెట్టారనమాట, మైకు. అప్పుడు లౌడ్గా చెప్పమంటే అరిచినట్లు చెప్పాల్సి వచ్చింది అనమాట. కళ్ళు పీకిపోయాయి, ఒక కుర్చీ లేదు, ఒక లైటింగ్ అరేంజ్ చేసినప్పుడు ఒక కుర్చీ లేదు, కూర్చుందామంటే ఏం లేదు, నిలబడి కాళ్ళు నొప్పులు, ఇవి నొప్పులు. ఆ పిక్చర్ యాక్ట్ చేసినప్పుడు నేను చాలా చాలా బాధపడిపోయానమ్మా. అబ్బా ఎందుకురా, మా అక్క ఏంది టైఫాయిడ్ ఆ అమ్మాయికి పాపం, ఈ డ్రెస్సులు వేసుకొని ఇలా ఏలాడిపోయి ఏదైనా అయిపోతే ఏంటని.
అయ్యో.